ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ తరఫున గుడివాడ నియోజకవర్గంలో ఉన్న 4 మండలాల ఎండి ఆపరేటర్స్తో ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా ఏదైతే విజయవాడ వరద బాధితులకు మరి పౌర సరఫరా శాఖ అధికారులు ఆహ్వానించి అక్కడ ప్రజలకి రేషన్ డిస్ట్రిబ్యూషన్ అందించడం జరిగింది. అందులో భాగంగానే మా ఎండి ఆపరేటర్లందరూ కూడా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎండి ఆపరేటర్ని మరి తొలగించాలి, ఎండి వ్యవస్థ పనికిరాదు, ఇంటింటికి రేషన్ బియ్యం అందించట్లేదని ఎవరైతే మా మీద బురద జల్లే విధంగా మాట్లాడారో వాళ్ళందరూ కూడా సిగ్గుపడే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పౌర సరఫరా శాఖ కమిషనర్ గారు వీరపాండే గారు, పౌర సరఫరా శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు మా ఎండి వ్యవస్థను గుర్తించి విజయవాడలో సేవలు అందించడానికి పిలిచినందుకు మరి ముఖ్యంగా సివిల్ సప్లై డిపార్ట్మెంట్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ తరఫున ఎండి ఆపరేటర్లు అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మమ్మల్ని గుర్తించి అక్కడ నిత్యావసర సరుకులు అందించడానికి 4 జిల్లాల నుండి కూడా పిలవడం జరిగింది. అక్కడికి 4 జిల్లాల నుండి వచ్చి ప్రజలకి ఎవరైతే వరద ముప్పు ప్రాంతాల్లో మునిగిపోయి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా నిత్యావసర సరుకులు అందించారు. మరి ఎండి వ్యవస్థని కొనసాగిస్తారని మేము ఆశించాం. అదే రీతిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రి గారు అందరూ కూడా మా వ్యవస్థను గుర్తించి మమ్మల్ని కొనసాగిస్తారని మేము సంతోషిస్తున్నాం. ఈ విధంగా కొనసాగించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. జై ఎండియు, వర్ధిల్లాలి ఎండియుల ఐక్యత, వర్ధిల్లాలి ఎండియుల ఐక్యత.